నమస్తే, welcome to to the point. నేను భాగ్యశ్రీ. ఏపీ సర్కార్తో పాటు మాజీ సీఎం జగన్ పై మండిపడ్డారు A P P C C chief Y S Sharmila. Polavaram ఎత్తు తగ్గిస్తే ఏపీకి వరం కాదన్నారు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఎవరూ పోలవరం విషయంలో చిత్తశుద్ధితో పనిచేయలేదన్నారు. సీఎం చంద్రబాబు బీజేపీతో కలిసి మరోసారి ఏపీ ప్రజలను మభ్యపెడుతున్నారని ఆరోపించారు ఆమె. వైఎస్ చేపట్టిన ప్రాజెక్టులన్నీ తెలిసి కూడా జగన్ వాటిని పట్టించుకోలేదన్నారు షర్మిల. ఇక వివిధ అంశాలపై చర్చించడానికి పొలిటికల్ అనలిస్ట్ బండారు రామ్మోహన్ గారు ఉన్నారు. రామ్మోహన్ గారు నమస్తే అండి.
భాగ్యశ్రీ గారు నమస్కారం.
రామ్మోహన్ గారు, ఇక ముఖ్యంగా చూసుకుంటే అయితే ys sharmila ముఖ్యంగా పోలవరంపై చేసిన అంశాలు రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారినట్టుగా తెలుస్తోంది. ఇక పోలవరం ఎత్తు తగ్గిస్తే అది ప్రజలకు ఉపయోగకరం కాదన్నారు ys sharmila. వైఎస్ జగన్ అప్పటి రాజశేఖర్ చేపట్టిన ఈ polavaram project అని తెలిసి కూడా అప్పట్లో జగన్ పట్టించుకోలేదంటూ కూడా ఆమె తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ నేపథ్యంలోనే మరోసారి కూటమి ప్రభుత్వం ప్రజలు మభ్యపెట్టడానికి ప్రయత్నిస్తుందంటూ కూడా ఆమె తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
భాగ్యశ్రీ గారు, మీకు స్వతంత్ర టీవీ ప్రేక్షకులు నమస్కారం. ఒక రకంగా చెప్పాలంటే నిష్పక్షపాతంగానే మాట్లాడినాను. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టింది కావచ్చు, కానీ అసలు పోలవరం చరిత్ర చూస్తే వందేళ్ల చరిత్ర వెనక్కి వెళ్తే మంచో చెడ్డో జలయజ్ఞం పేరు మీద ధనయజ్ఞం చేసిండని పేరు సంపాదించుకున్నా కూడా రాజశేఖర రెడ్డి గారు కొంతవరకు చేసినా కూడా రాష్ట్ర విభజనతోనే సాధ్యమైంది. పోలవరం ఎప్పుడు సాధ్యమైంది? రాష్ట్ర విభజన దాకా ఒక్కడుగు ముందుకు పడలే కదా. చాలాసార్లు శంకుస్థాపనలు జరిగినాయి, ప్రారంభోత్సవాన్ని దగ్గరకు వస్తుంది, అయిపోయింది, నాలుగేళ్ళ పూర్తి చేస్తామన్నారు, అప్పుడు కాలే. నిజంగా రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో పోలవరానికి కేంద్రమే జాతీయ ప్రాజెక్టు హోదా కల్పించి చేసినాకనే ముందడుగు పడ్డది. అంతకుముందు ఒక తట్టెడు మట్టి తీసిన వాడు ఎవరు లేరు కదా అక్కడ. సూత్రప్రాయంగా మంజూరు కావడం, శంకుస్థాపనలు చేయడం, ఊరుకోవడం. సమైక్య పాలనలో అదే జరిగింది. దానిలో సమైక్య పాలనలో ఇంకొక అవరోధం కూడా ఉండే భాగ్యశ్రీ గారు. సమైక్య పాలనలో ఆనాడు ఉద్యమ సంస్థ, ఉద్యమ పార్టీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ వ్యతిరేకించింది, టీఆర్ఎస్ వ్యతిరేకించింది ఆనాడు ఉద్యమం ఆనాడు. అట్లానే రాష్ట్ర విభజన కంటే ముందు విద్వేషాలు రెచ్చగొట్టే క్రమంలో పోలవరం వద్దు అనే మాట కూడా తెలంగాణ ప్రాంత రాజకీయ నాయకులు మాట్లాడిండ్రు. ఇంక్లూడింగ్ కాంగ్రెస్ పార్టీలో కూడా చీలికలు ఉండేవారు. రాజశేఖర రెడ్డికి మద్దతుకి ఏం లేదు పెద్దగా, అదే కాంగ్రెస్ పార్టీలో కూడా. అందుకనే దానికి అవరోధాలు ఎప్పుడు తొలగుతున్నాయంటే నిజంగా చెప్పానంటే ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో పోలవరాన్ని చేర్చి పూర్తిగా జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాతనే అవరోధాలు తీరినాయి, అప్పటి నుంచే పని మొదలైంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పేంటంటే వచ్చే పదేళ్ళు మేమే ఉంటాం, ఇరవై ఏళ్ళు మేమే ఉంటాం, విజన్ ట్వంటీ ట్వంటీ ఎయిట్లో ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనుకోని ఆయన ఏం చేశారంటే పోలవరం నిర్మాణంలో కొంచెం అవసరమైనంత వేగం చూపించలేకపోయారు. అది నేను ఖచ్చితంగా మొదటి ఐదేళ్లలో బ్రహ్మాండంగా జరిగింది. ఉన్నంతలో నేను నేను మూడు సార్లు వెళ్ళాను.
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను మూడు సార్లు వివిధ రకాలుగా, అంటే ఒక అఫీషియల్గా, నాన్ అఫీషియల్గా రకరకాలుగా వెళ్ళాను అక్కడికి. నేను చాలా సంతృప్తి. నలభై ఎనిమిది గేట్లు తయారు, ఇరవై నాలుగు గేట్లు రెండు వేల పదహారు నాటికి తయారైంది. మరి ఎంత అభివృద్ధి చెందినట్లు లెక్క. కనుక నేను అంటే గేట్లు అమెరికా గేట్లు అమెరికా అంటే అది చేసుడు కాదు, గేట్లను తయారు చేయడం, ఇనుప గేట్లు. అట్లా చూసుకుంటే మూడు సార్లు వెళ్ళిన సందర్భం పట్టిసీమ పట్టిసీమ నుంచి ఇటు నీళ్లు తెచ్చే క్రమంలో కూడా నేను ఆనాడు నా నా ఒళ్ళు పులకరించి రైతులు రైతులు ఎక్కడో ఉన్నాడు. అందుకని ఏమంటున్నా చంద్రబాబు నాయుడు గారి హయాంలో అరవై ఐదు డెబ్బై శాతం పూర్తి అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో చిన్న పని కూడా జరగలేదు. షర్మిల గారితో నేను ఏకీభవిస్తున్నా పూర్తిగా స్పష్టంగా. కానీ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఈ రెండు పార్టీలను విమర్శించాల్సిందే. కానీ ఆమె అన్నాన్ని చూడకుండా కూడా ఏదైతే రాజ్ మన రాజశేఖర రెడ్డి గారు కొనసాగి దాన్ని చేసిన దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వెనకబట్టారు, జగన్మోహన్ రెడ్డి గారు వెనకడుగు వేయించారనే మాటను ఖచ్చితంగా అన్నారు. చాలా కరెక్ట్ అంటున్నాను. ఎందుకంటే ఈ ఇందులో శశిపిశలు ఏం లేవు. ఆమె కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా రెండు పార్టీలు తూర్పార పట్టింది, కానీ ఎందుకంటే ఎక్కువ తూర్పార పట్టింది వాళ్ళ అన్నగారిని కనుక అది సంతోషం అంటున్నాను. ఇప్పటికైనా సరే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పును మళ్ళీ చేయకుండా వచ్చే ఇరవై ఏళ్ళు నాదే అనుకోని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అశ్రద్ధ చేయకుండా twenty twenty seven twenty eight కల్లా, అంటే మళ్ళీ ఎన్నికలు రాకముందే పోలవరం పూర్తి చేయాలి. మన అవసరం వాళ్లకున్నది, వాళ్ళ అవసరం మనకుంది. ఆమె ఆమె అన్న మాటలు నాకు తేడా ఏం లేదు. దాన్ని గమనించి ఏం చేయాలి, ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఉంది కనుక జనసేన, బీజేపీ, మన టీడీపీ ప్రధానమంత్రితో మాట్లాడి వీలైనంత రప్పించాలి. ఇప్పటికీ అది కూడా సాకారమైంది అంటున్నాడు. ఐదు వేల కోట్ల రూపాయలకే యూటిలైజేషన్ సర్టిఫికేట్ ఇస్తే ఇవాళ పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. అంటే యూటిలైజేషన్ సర్టిఫికేట్ రాకుండా అడ్వాన్స్ పేమెంట్ కూడా దానికి కూడా కనుక మనం ఆహ్వానించాలి. కాకపోతే ఏంటంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి చేసినంత అశ్రద్ధ మళ్ళీ వీరు చెయ్యరు. ఖచ్చితంగా రేపు పొద్దున పోలవరం రెండు వేల ఇరవై ఎనిమిది కాక ఇరవై తొమ్మిది కన్నా పూర్తి అవుతుంది నేను అనుకుంటున్నాను.
ఈయన ఇందులో మరొక అంశం చూసుకుంటే రామ్మోహన్ గారు, ముఖ్యంగా అప్పటి వైఎస్ఆర్ మృతి తర్వాత దీన్ని ఎవరు పోలవరం ప్రాజెక్ట్ని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అంటే ఇప్పుడు బీజేపీతో కలిసి పోలవరం నిర్మాణానికి పెద్ద అడుగు వేసింది. ఇప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. మరి ఈ కూటమి ప్రభుత్వంలో అయినా కొంత పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఇటు ఆ ప్రజలకు నీరు అందించే విధంగా ఏమైనా ఉపయోగపడుతుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని వరం, అమరావతి రాజధాని నిర్మాణం కంటే కూడా పెద్దది అంటున్నాను. అమరావతి రాజధాని నిర్మాణం కావాలి, కాదంటే మూడు రాజధానుల మూడు రాజధానుల పేరు పెట్టి విశాఖ ఉక్కు కర్మాగారం అంటే తన కేసుల గురించి భయపడి బీజేపీతో ఒక్క మాట మాట్లాడకుండా ఇరవై రెండు మంది ఎంపీలు ఉంటే కూడా ఆ ఎంపీల మద్దతును కూడా ఉపయోగించుకోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధ్వంసం సృష్టించారు. ఏది ఆంధ్రప్రదేశ్ విషయంలో. మిగతా నేను కొన్ని ఆయన మంచి పనులు చేస్తే మెచ్చుకున్నాడు. నేను చెప్తున్నాను కదా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బ్రహ్మాండంగా అయింది, మంచిది అన్నాను. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా దాన్ని అమలు చేస్తున్నది land titling act. Jaganmohan Reddy గారు అంత చెడ్డ చేసినట్లు ఇంకా రాష్ట్రానికి దీర్ఘకాలికంగా కావలసిన పనులను అశ్రద్ధ చేశారు. నేను చెప్పిన మాట పదేళ్ళు చెప్తున్నా, అది వాళ్ళ షర్మిల గారు కూడా అదే మాట అన్నారు కదా. తన కూటమి ప్రభుత్వానికంటే ఆమె ఎక్కువైన విమర్శలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నాయి, చాలా కరెక్ట్ అంటున్నాడు. గత ఐదేళ్లలో విధ్వంసం పెద్దగా జరిగింది. రెండోది ఏమంటున్నాను, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే ఆగిపోయినంటే దానికి కారణాలు ఉన్నాయి కదా. రెండు వేల తొమ్మిది తర్వాత సమైక్య పాలనలో ఉన్నాం, రోశయ్య గారు వచ్చారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు వచ్చారు. అప్పుడు ఉద్యమ సంస్థగా బీఆర్ఎస్ పార్టీ కానీ తెలంగాణ రాజకీయ పార్టీలు కానీ పోలవరాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న సందర్భం. అంటే తెలంగాణ ఇస్తారా పోలవరం గురించి పట్టించుకుంటారా అన్నారు. కనుక తెలంగాణ ఇవ్వడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విభజన చట్టంలోనే చేర్చి ఏదైతే పోలవరానికి జాతీయ హోదా ఇచ్చారో అది కాంగ్రెస్ పార్టీ చేసిన గొప్పతనం, మంచిదే కదా అంటున్నాను నేను. అందుకనే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కనుక తన మూసలో మాట్లాడతారు. అయినా సరే అది దాటి కూడా తన అన్నాన్ని చూడకుండా వైసీపీ యొక్క దుర్మార్గాన్ని ప్రశ్నించింది, ఆమెను అభినందించాలంటున్నాను.